మీ రక్షణయే పోలీస్ బాధ్యత ఎల్లప్పుడూ మేము మీకు అండగా ఉంటాం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ రక్షబంధన్ సందర్భంగా జిల్లా ఎస్పీ గారికి పోలీస్ అధికారులకు రాఖీలు కట్టిన విద్యార్థినులు ఎల్లప్పుడూ మహిళలకు అండగా ఉంటూ మీ రక్షణయే పోలీస్ ప్రథమ బాధ్యత అని సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్చుకుని పురుషుల నుండి రక్షణ తీసుకునే స్థాయి నుండి పురుషులను రక్షించే స్థాయి మహిళలకు ఎదగాలని ఎస్పీ గారు ఆకాంక్షించారు ఉదయి నిషెన్ చేసాలంట అక్కడకి వేయరా ఉంది సార్ ఫస్ట్ మ్యాచ్ ఇస్ ఆల్సో బీయింగ్ ప్రాపర్టీ ఫిషింగ్ ట్రాన్సాక్షన్ మెయిన్ సంక్లిష్టత మెయిన్ సెకండ్ ఫ్రేమ్ సమయమే నిలబెట్టి ఆన్సీ ఫెస్టివల్ ఆ నే అంటే నాట్ ఇండియన్ ఉండే వచ్చారు జమ్మూ కాశ్మీర్ లోని అక్కడ అంటే నాస్కి ఫెస్టివల్ అంటే చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ సో నా చెల్లి నా కజన్స్ ఆల్మోస్ట్ ఇరవై వరకు ఉన్నారు వాళ్ళ అందరు నా ఇంటికి వచ్చి రక్షించారు సో ఇప్పుడు ఇక్కడ ఎవరు లేదు సో మీ అందరు నా చెల్లి ఏముంటుంది అంటే గర్ల్స్ బాయ్స్కి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తారు అంటే అక్కడ మాకు అట్లా చెప్తారు నా చెల్లి ఏంటి అంటే నేను మీకు రక్ష ఇస్తాను సో ఇక్కడ కూడా అట్లయి ఉండాలి అంటే ఇప్పుడు ఏంటి మనం షీటింగ్ ఉంది షీటింగ్ దేనికి మీకు రక్ష ఇవ్వడానికి మీరు కూడా ఇంకా ఆపరేషన్స్ ఒక ప్రోగ్రామ్ చేసి లేకపోతే మీరు కూడా సమ్ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ తీసుకొని బాయ్స్ కి మీరు చేయాలి అట్లా ఆ పరిస్థితి రావాలి వస్తుందా లేదా ఉండాలి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్ఐ నాకు అన్నారు అంటే ఈ స్కూల్ నుండి ఇద్దరు గర్ల్స్ రన్నింగ్ లో సైకిల్ గెలిచారు ప్రోగ్రామ్ పెడతాం మళ్ళీ ఇదే స్కూల్ నుండి ఎక్కువ ఎక్కువ గర్ల్స్ గెలవాలి గెలుస్తారా ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి గణేష్ తర్వాత ఉంటది రన్నింగ్ ప్రోగ్రామ్ గణేష్ చతుర్థి విసర్జన తర్వాత ఉంటది ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి